ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఈ క్రమంలో రాజకీయ పార్టీల నేతలు తమ నియోజకవర్గంలో ప్రచారంలో జోరు పెంచారు. కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళ్లి తమ పార్టీ అందించే సంక్షేమ పథకాలు, తమ పార్టీకి ఓటు వేయడం ద్వారా భవిష్యత్తులో కలిగే లాభాలను వివరిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఏపీలో రాజకీయ పార్టీల నేతలంతా ప్రతిరోజు ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్నారు. అభ్యర్థులతో పాటు కుటుంబ సభ్యులు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొని తమ అభ్యర్థికి ఓటేయాలని కోరుతున్నారు. ఈ క్రమంలో ఏలూరు జిల్లా కలిదిండి మండలం కోరుకొల్లు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో దూలం నాగేశ్వరరావు పెద్ద కోడలు అనుపమ పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయమని ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దూలం నాగేశ్వరరావు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఇంటింటికి తిరుగుతున్నానని తెలిపారు. ప్రతి గడపకు తిరుగుతుంటే ప్రతి మహిళ వారికి అందుతున్న పథకాలను సంతృప్తి చెంది మరలా దూలం నాగేశ్వరరావుని దీవిస్తామని, భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెబుతున్నారని పేర్కొన్నారు. ఎంపీ అభ్యర్థికి ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకి వేయమని ఓట్లు అభ్యర్థిస్తున్నానని చెప్పారు. కోరుకొల్లు గ్రామం నుండి ఫ్యాన్ గుర్తుకి అఖండ మెజారిటీ చేకూరుతాయని కలిదిండి ఎంపీపీ అభిప్రాయపడ్డారు.
ఈ కార్యక్రమంలో ఎదురొచ్చిన ప్రతి మహిళ కూడా ఎంతో ఆప్యాయంగా స్వాగతం పలుకుతున్నారు. వారికి వచ్చిన పథకాలు గవర్నమెంట్ దగ్గర నుంచి డీబీటీ స్కీముల ద్వారా డైరెక్ట్గా వచ్చిన అమౌంట్స్ గురించి కానీ, అమ్మఒడి అట్లాంటివి కానీ, చేయూత కానీ, కాపు నేస్తం కానీ వాళ్ళందరూ కూడా గుర్తు తెచ్చుకుని మళ్ళీ మాకు ఇట్లాంటి గవర్నమెంట్ రావాలి, ఈ గవర్నమెంట్ వస్తేనే మాకు ఈ పథకాలన్నీ వస్తాయని చెప్పేసి ఎంతో సంతృప్తిగా వాళ్ళు మాకు ఎదురొచ్చి మంచి ఆత్మీయ స్వాగతం పలకడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము రెండు ఓట్లను అర్థిస్తూ ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి ఒకటి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయమని అడుగుతున్నాం. వాళ్ళందరూ కూడా ఇది మా బాధ్యత అని చెప్పేసి వాళ్ళే వాళ్ళందరూ వాళ్ళు ఎంతో సంతోషంగా మమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి అఖండ విజయం ఖాయం. కోరుకొల్లు గ్రామంలో మంచి మెజార్టీ వైసీపీకి వస్తుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను దూలం నాగేశ్వరరావు గారి పెద్ద కోడలు. నా పేరు అనుపమ అండి. నేను దూలం నాగేశ్వరరావు గారి ఎన్నికల ప్రచారానికి ఈరోజు కోరుకొల్లు కోరుకొల్లులో ప్రచారానికి తిరుగుతున్నానండి. ఇక్కడ ప్రతి గడపకి వెళ్ళిన ప్రతిసారి కూడా ప్రతి మహిళ తను అందుకున్న పథకాల గురించి వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేసి ఈసారి కూడా మావయ్య గారికి ఓటేసి గెలిపిస్తానని అందరూ చాలా ఆనందంగా చెప్తున్నారండి. ఈసారి కూడా మావయ్య గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ నాకు హా చెప్తున్నారు. నేను ప్రతి గడపకి వెళ్ళి రెండు ఓట్లు వేయాలని అడుగుతున్నానండి. ఎమ్మెల్యే గారి ఓటు, ఎంపీ గారి ఓటు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి డిఎన్ఆర్ గారిని, సునీల్ కుమార్ యాదవ్ గారిని, జగన్ గారిని గెలిపించాలని కోరుతున్నానండి.